హలో అండి, welcome back to our channel. So చాలామంది చాలా చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారనమాట మేనిఫెస్టేషన్ మీద. సో ఈ వీడియోలో నేను మాక్సిమం మీ అన్ని డౌట్స్ అయితే నేను రాసుకున్నానండి బుక్లో. సో అన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేస్తాను. సో వీడియో లెంత్ ఎంత అవుతుంది అంటుంటుంది I don't have any guess. So video మొత్తం చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ అవుతాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, మన ఛానల్ మేనిఫెస్టేషన్ గురించి చేసింది కాదండి, మీ అందరికీ తెలుసు. కాకపోతే నేను పర్టికులర్ ఒక టైంలో నేను చాలా డల్గా ఉన్నప్పుడు, మూడీగా ఉన్నప్పుడు నాకు ఆ వీడియో అనేటువంటిది కనిపించింది. సో నేను అప్పుడు I started అనమాట, ఇది చేయడం అనేటువంటిది నేను స్టార్ట్ చేశాను. సో I got అంటే బెనిఫిట్ అని కాదు, నాకు నేను అనుకున్న రిజల్ట్స్ అనేటువంటివి వచ్చాయి. సో అందుకనే మన ఛానల్లో ఉన్న వాళ్ళకి ఎందుకు నేను చెప్పకూడదు అన్న ఉద్దేశంతో అయితే నేను చెప్పాను. సో చెప్పానో లేదో చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడిగారు, నిజంగా వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి చాలామంది అడిగారు. సో అందుకనే దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటే వాళ్ళ డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ ఇంకొక వీడియో తీస్తే దాంట్లో నుంచి ఇంకొక వీడియో పుట్టుకొచ్చింది అనమాట. సో అట్లా అంతకుమించి ఇంకా వేరే ఏం లేదు, మన ఛానల్ అనేటువంటి ఆ కంటెంట్ మీదనైతే కాదు. చాలామంది అడుగుతున్న డౌట్స్ నేను ఒకటైతే క్లారిటీ ఇస్తాను. అంతకంటే ముందు నేను హనుమాన్ సంకల్పం చేయలేదండి. హనుమాన్ సంకల్పం అనేటువంటిది చాలా దీక్షతో చేయాలి, చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. సో నాకు పిల్లలతోటి అండ్ నా హెల్త్ దృష్టిలో పెట్టుకొని నేనైతే హనుమాన్ సంకల్పం చేయలేదు. నేను చేసింది HANUMAN CHALISA, హనుమాన్ దండకం నిత్యపారాయణం అనమాట. అంటే కుదిరినప్పుడల్లా లేడీస్కి కొన్ని డేస్ కుదురుతాయి నెలలో, కొన్ని డేస్ కుదరవు. సో కుదిరిన అన్ని రోజుల్లో నేను ప్రతిరోజు ఏంటి HANUMAN CHALISA, హనుమాన్ దండకం అయితే ప్రతిరోజు చదివాను. అయితే ఇవి రెండే చదివారా మీరు, ఇంకా వేరే ఏం చదవలేదా అని చెప్పేసి కూడా డౌట్ చెప్తాను. ఈ వీడియోలు అన్నీ చెప్తానండి, మీరు అడిగిన ప్రతిదీ నా దగ్గర ఉంది. టైమింగ్స్ అండ్ ఇంకా రూల్స్, ఏ టైమింగ్లో ఇవన్నీ అడిగారు కదా, ఎన్నిసార్లు ఇవన్నీ, సో అవన్నీ చెప్తాను నేను. సో ఫస్ట్ థింగ్ ఏంటిదంటే హనుమాన్ సంకల్పం అనేటువంటి 11 రోజులు 11 రోజులు చేస్తారనమాట. అది సపరేట్ వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. ఒక ఆయన చెప్తాడు, సో అది చూడండి. ఛానల్ నేమ్ కూడా గుర్తులేదు. ఇద్దరు అబ్బాయిలు, నేను చూసింది అయితే ఇద్దరు అబ్బాయిలు చెప్పింది చూసాను అనమాట. వెనక హనుమంతుంది ఉంటుంది, 11 రోజుల్లో హనుమాన్ సంకల్పం అని ఉంటుంది అనమాట. సో అది ఆ వీడియోస్ చూడండి, మీకు ఖచ్చితంగా మీరు హనుమాన్ సంకల్పం అని కొట్టగానే ఫస్ట్ 2 వీడియోస్ వాళ్ళే ఉంటాయి అనమాట. సో నేను చేయలేదు, నాకు అవ్వదు, నాకు పిల్లలతో అయితే అవ్వదండి. నేను అన్ని స్ట్రిక్ట్ రూల్స్ అయితే నేను చేయలేను. ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, అన్ని చెయ్యాలి. అండ్ మధ్యలో నేను ఏంటంటే 11 రోజులు చేయాలన్న రోజుల్లో ఖచ్చితంగా శనివారం అంటే శనివారం ఆదివారం వచ్చాయనుకోండి, ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు ఉంటారు, హస్బెండ్ ఉంటారు. సో నేను ఆ టైంలో నేను చేయలేను, అండ్ బ్రహ్మముహూర్తంలో నేను చేయలేను అనమాట. ఒకవేళ పిల్లలు పెద్ద పెరిగితే ఏమో తెలియదు, అప్పుడు ఎట్లా ఉంటుందో సిచ్యువేషన్. కొంచెం పిల్లలు ఏంటిదంటే వాళ్ళంతటి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకోగలిగితే అప్పుడు నేను ఏదైనా సరే పూజలు కానీ పునస్కారాలు కానీ నిష్టగా చేసుకోగలను అనమాట. సో అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేనప్పుడు నేను చేయలేను. సో I think మదర్స్కి తెలుస్తుంది, చిన్న చిన్న పిల్లలు ఉన్నా అంటే ఎవ్రీ పని వాళ్ళకు మనమే చేసి పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను మధ్యలో లేసేలాగా ఉండకూడదు అనేది నా బాధ. మా పిల్లలు లేవగానే లేసి ఏడుస్తారు ఫస్ట్ వాళ్ళు మార్నింగ్. సో నేను వాళ్ళని బుజ్జగించాలి, నేను పూజ మధ్యలో నుంచి లేచి రాలేను కాబట్టి, అంటే ఇట్లాంటి పూజలు చేసుకోవాలనుకుంటే మధ్యలో లేవకూడదు. అండ్ మనకు తోచిన ప్రసాదం ప్రతిరోజు పెట్టాలి. కొంతమంది ఫస్ట్ డే లాస్ట్ డే పెడతారు, కొంతమంది పెడతారనమాట. మిడిల్ డేస్లో కూడా పెడతారు. అండ్ ప్రతిరోజు 11 సార్లు చదవాలి. హనుమాన్ సంకల్పంలో హనుమాన్ చాలీసాని 11 సార్లు చదవాలి. సో నేను ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా వల్ల అవుతుందా కాదా అని అనుకున్నాను. అనుకొని ఇంకా నేనేం చేస్తున్నానంటే, అంటే నేను ఇదంతా ఊహించుకొని నేను ఏమనుకున్నాను, ఇది మన వల్ల కాదు, మనం చేయలేము. అంటే మన వల్ల కాదు అంటే ఇప్పుడు ప్రజెంట్ నేనున్న సిచ్యువేషన్లో అవ్వదు, చిన్నపిల్లలతో వాళ్ళు కొంచెం పెద్ద పెరిగే వరకు అవ్వదు నాకు. సో అందుకని చెప్పేసి నేనేమనుకున్నాను, ఇట్లాంటిది మరి బయట ఉందో లేదో నాకు తెలియదు, నేనేంటంటే నిత్యపారాయణం చేద్దామని చెప్పేసి నాకు కుదిరినన్ని రోజులు ప్రతిరోజు HANUMAN CHALISA హనుమాన్ దండకం చదవాలి. అంటే నాకు కుదిరిన టైమింగ్స్లో. ఇప్పుడు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోని బ్రహ్మముహూర్తం టైమింగ్స్ కూడా అడుగుతున్నారండి. సన్ రైజ్కి ముందనమాట 3:30 నుంచి 4:30 ఆ టైమింగ్ మధ్యలో ఉంటుంది. నాకు తెలిసి మోస్ట్లీ 3:30 to 5 ఈ లోపే ఉంటుంది అనమాట బ్రహ్మముహూర్తం టైము. సో ఈ టైంలో చేసుకోవాలన్నమాట. మన కంప్లీట్ ప్రాసెస్ అంతా 11 టైమ్స్ HANUMAN CHALISA అనేటువంటిది కంప్లీట్ చేయాలి. ప్రతిరోజు 11 టైమ్స్ చదవాలంట. అయితే నేను ఇవన్నీ ఆలోచించుకొని ఇంకా మనం నిత్యపారాయణం చేసుకుందామని ప్రతిరోజు ఒకసారి HANUMAN CHALISA హనుమాన్ దండకం అయితే చదువుతాను. మీరు ఫస్ట్ చాలామంది మాకు రావట్లేదు అక్క మీరు చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. 1-2 సార్లు చూడండి, ఫస్ట్ కష్టం అనిపిస్తుంది, తర్వాత మీకు నోటెడ్ అయిపోతుంది. ఇప్పుడు కళ్ళు మూసుకొని నాకైతే ప్రతి క్షణంలో కూడా నాకు హనుమాన్ చాలీసాలోని ఆ లైన్సే నా నోట్లో మెదులుతాయి అనమాట. సో అన్ని టైమ్స్ నేను చదువున్నాను ఈ డేస్లో. సో నేను డైలీ ఒకసారి చదువుకునేదాన్ని. పిల్లలు ఈ రోజు అయితే పిల్లలు స్కూల్కి పంపించిన తర్వాత చదువుకున్నాను. 9, 9:15 అట్లా అయిందనమాట. సో ఇది. అండ్ ఎన్నిసార్లు అంటే ఒకటేసారి HANUMAN CHALISA హనుమాన్ దండకం. సో ఇది ఒకటి క్వశ్చన్. ఇంకొకటి ఏంటిదంటే నాన్ వెజ్ అని అంటే నేను దాని గురించి మరి చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. ఇప్పుడు నిత్యపారాయణం చేసే వాళ్ళకి ఈ రూల్ ఉండదు అని నేను అనుకుంటాను. హనుమాన్ సంకల్పంలో మాత్రం అస్సలు ఇలాంటి ఛాన్సే లేదు. చాలా నిష్టగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, ఇల్లంతా క్లీన్గా ఉండాలి, చెత్త చెదారం ఉండకూడదు, బ్రహ్మముహూర్తంలోనే చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి, కిందే పడుకోవాలి. మోస్ట్లీ కొంచెం పెద్దవాళ్ళు అయితే పైన పడుకోవచ్చు, కానీ మ్యాక్సిమం అయితే కిందనే పడుకోవాలి. అండ్ చల్లనీళ్ళ స్నానం చేయాలి. ఇంకా నాన్ వెజ్ కానీ పులుపు కానీ అల్లం వెల్లుల్లి కానీ ఇలాంటివి ఏమీ తినకూడదు. నిమ్మకాయ ఇట్లా కొన్ని ఉంటాయి కదా పులుపుకు సంబంధించిన చింతపండు ఇలాంటివి అసలు ఏమీ తినకూడదు. టమాటా కూడా తినద్దు, ఆనియన్ ఇట్లాంటివి ఏమీ తినకూడదు అని చెప్పేసి చాలా నిష్టగా ఉన్నాయన్నమాట. నేను చూశాను ఇవన్నీ ఎట్లా అనేటువంటిది మొత్తం చూశాను. సో నాకైతే ఇవి వర్కౌట్ కాదు అని అనిపించింది అనమాట పిల్లలతోటి. సో అందుకని చెప్పేసి ఇంకా నాకు నిత్యపారాయణం చేద్దామని చెప్పేసి అనుకున్నాను. నిత్యపారాయణం కాబట్టి నేను ప్రతిరోజు ఇప్పుడు ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకుంటాం కదా, మరి ఇంట్లో ప్రతిరోజు పూజ చేసుకుంటారు లేడీస్, వాళ్ళ ఇళ్ళల్లో నాన్ వెజ్ వండుకుంటారు కదా, మధ్యలో ఖచ్చితంగా ఏదో ఒక రోజు వండుకుంటారు కదా. ఇప్పుడు సాటర్డే సండేస్ కూడా నేను పూజ చేసుకుంటాను. సాటర్డే సండేస్ ఇప్పుడు సండే వచ్చింది అనుకోండి, ఖచ్చితంగా మా ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది. సో నేను నా కోసం నేను వద్దు అని చెప్పలేను, అంటే పూజ చేసుకుంటున్నా కదా అని వద్దు అనలేను, ఎందుకంటే ప్రతిరోజు నేను పూజ చేసుకుంటూనే ఉంటాను నాకు కుదిరినప్పుడల్లా. సో అందుకని చెప్పేసి నేనైతే ఇవన్నీ రూల్స్ అయితే ఏం లేవండి అంటే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిరోజు చదువుకుంటాను కదా, నేను ప్రతిరోజు చదువుకుంటూనే ఉంటాను కాబట్టి ఒక 5-6 డేస్ తప్ప. సో అందుకని చెప్పేసి నాకైతే ఇవన్నీ ఏం లేదు. అండ్ ప్రతిరోజు ఒకసారి చదువుకుంటాను HANUMAN CHALISA హనుమాన్ దండకం. ట్రస్ట్ మీ, మీరు ఒక 7 డేస్ 11 డేస్ కంటిన్యూగా చదివితే నెక్స్ట్ డే నుంచి అలా ఆటోమేటిక్గా మీ నోట్లో అదే ఆ HANUMAN CHALISA వర్డ్సే వస్తూ ఉంటాయి అన్నమాట. కళ్ళు మూసుకొని అసలు టకటకటకటక చదివేస్తారు. అండ్ నేను వితిన్ 5 మినిట్స్లో HANUMAN CHALISA హనుమాన్ దండకం అయితే చదవగలను.
కొంతమంది మెల్లగా చదువుకోవచ్చు అని అంటారు, కానీ నేనేంటిదంటే మనం చదువుతున్నంతసేపు ఆ మంత్రం ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్కి చాలా మీనింగ్ ఉంటుందండి. మనలో ఉన్న నెగిటివ్ థాట్స్ని కూడా అవన్నీ రిమూవ్ చేస్తాయి అనమాట. ఆ మంత్రాలకు ఉండే పవర్ అది. మేనిఫెస్టేషన్ అనేటువంటిది ఓన్లీ HANUMAN CHALISAతోటే పాసిబుల్ అవుతుందా అని కొంతమంది అడిగారు. మోస్ట్లీ అంటే HANUMAN CHALISA అనేటువంటిది కొంచెం పవర్ఫుల్ అని నేను నమ్ముతాను. మిగతా పవర్ అంటే వేరేలా కాదు. ఇప్పుడు లలితా సహస్రనామ పారాయణం కూడా చేసేవాళ్ళు ఉన్నారు, ఇంకా గాయత్రి మంత్రం కూడా జపించే వాళ్ళు ఉన్నారు, ఇంకా శ్రీరామ రక్షా స్తోత్రం చదువుకునే వాళ్ళు ఉన్నారు, వెంకటేశ్వరుంది గోవిందనామాలు చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, దత్తపారాయణం చేసే వాళ్ళు ఉన్నారు, శివునికి చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిని గట్టిగా బిలీవ్ చేస్తారు కదా. నేను అన్ని దేవుళ్ళను బిలీవ్ చేస్తాను. ఇప్పుడు సోమవారం వచ్చిందనుకోండి, నేను చెప్పినట్టుగానే శివునికి సంబంధించిన మంత్రాలు చదువుతూనే HANUMAN CHALISA చదువుతాను. ఇంకా దీంతో పాటు నేను ఇంకా చాలా చదువుతాను. అసలు నాకు డైలీ నేను పూజ చేసుకునేటప్పుడు నేను చదివే మంత్రాల యొక్క టైము ఈజీగా ఒక 45 మినిట్స్ అయితే ఉంటుంది. HANUMAN CHALISA నువ్వు 5 మినిట్స్లో రెండు కంప్లీట్ చేస్తాను అన్నావు కదక్క, మిగతా ఏంటి అని అంటే, నేను పారాయణం అంటే స్టార్టింగ్ నుంచి నాకు శ్రీశైల దేవపత్రం అది ఉంటుంది కదండి నార్మల్గా. సో అది నెక్స్ట్ లక్ష్మీ స్తోత్రం చదివేస్తాను, ఇంకా మహాలక్ష్మి స్తోత్రం చదివేస్తాను, లక్ష్మీనరసింహస్వామి చదివేస్తాను. ఇంకా అంటే మనకు 8 అష్టలక్ష్ములు ఉంటారు కదా, అందులో నేను ధనలక్ష్మి, విద్యాలక్ష్మి ఇవి రెండు చదువుతాను. ఇంకా కొన్ని మంత్రాలు ఉంటాయి అన్నమాట. సో ఆ మంత్రాలన్నీ నేను జపిస్తాను అనమాట. సో ఇవన్నీ చదువుతాను కాబట్టి నాకు 40 మినిట్స్ టైం అయితే పడుతుంది, 30 to 40 minutes అట్లా పడుతుంది అనమాట. ఇంకా స్పెసిఫిక్గా ఇంకా HANUMAN CHALISA ఇవి చదువుతాను కదా, ఇంకా సోమవారం అయితే ఇది, మంగళవారం అయితే ఇంక ఇవి ఉంటాయి, శుక్రవారం అయితేనేమో అమ్మవారిది లలిత సహస్రనామ పారాయణం ఇంక్లూడ్ చేస్తాను, శనివారం అయితేనేమో గోవిందనామాలు చదువుతాను, ఇంకా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం అవన్నీ చదువుతాను అనమాట. సో ఇట్లా ప్రతిరోజు నేను అంటే ఇప్పుడు చదువుకునే వాళ్ళు మీరు ఇవన్నీ చెప్తున్నారు, అసలు ఇవన్నీ అవుతాయా అది ఇది అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతారు కావచ్చండి. నేనేంటిదంటే మన పూర్వీకులు ఇచ్చిన ఇవన్నీ చాలా గొప్పవి. అసలు ఒకసారి HANUMAN CHALISA చదవడానికంటే ముందు before you start doing manifestation with HANUMAN CHALISA, you just అంటే నో ఫస్ట్ మీరు తెలుసుకోవాలి HANUMAN CHALISA యొక్క మీనింగ్ తెలుసా. HANUMAN CHALISA అనేటువంటిది ఎవరు రాశారు అక్కడ ఉంటుంది, మనం చదివేటప్పుడు కూడా తెలుస్తుంది ఎవరు రాశారు అనేటువంటి లాస్ట్లో ఉంటుంది. సో HANUMAN CHALISAని ఎవరు రాశారు, ఏ భాషలో రాశారు, మనం ఏ భాషలో చదువుతున్నామో అది చూడండి, దాని మీనింగ్ తెలుసుకోండి ఫస్ట్. ఏదైనా మనము చదివేటప్పుడు మీనింగ్స్ అనేటువంటివి తెలుసుకొని చదివితే బాగుంటుంది. ఫస్ట్లో నేను మీనింగ్ అనేటువంటిది తెలుసుకోలేదు, చదువుకుంటూ వెళ్ళిపోయాను. ఒక రీసెంట్గానే ఒక 2-3 months back HANUMAN CHALISA meaning ఏంటో తెలుసుకోవాలనిపించింది నాకు. సో చూశాను, నిజంగా I was shocked అనమాట. నిజంగా ఇంత పవర్ ఉంటుందా అని చెప్పేసి అనుకొని, ఇంకా నేను ఇంతకుముందు సాటర్డే సండే చదవకపోతుంది, సాటర్డే చదువుతుంటుంది, సండే చదవకపోతుంటుంది, సండే ఇంకా పూజ అవన్నీ చేయకపోతుంటుంది, ఒక్కరోజైనా రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగా. కానీ ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో అప్పటి నుంచి ఈచ్ అండ్ ఎవ్రీ డే మంత్లో నాకు కుదిరిన 20 to 25 to ఆ డేస్ ప్రతి ఒక్క రోజు అయితే చదువుకుంటూ వచ్చానండి. లిటరల్లీ ఆ యొక్క ఆ మంత్రాలు, ఆ మంత్ర ఉచ్చారణే కావచ్చు, నాకు ఇంత పాజిటివిటీని కలిగించేలాగా, అలాగే ఏదైనా సరే భయపడకుండా ధైర్యంగా ముందుకు అడుగు వేయడానికి నాకు దోహదపడ్డాయేమో అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. సో ఇంకా మీ డౌట్స్ ఎన్ని టైమ్స్ అయితే ఒకసారి కింద పడుకోలేదు నేను. టైమింగ్స్ అట్లా ఏం అంటే నేను చేసేది నిత్య పారాయణం కాబట్టి టైమింగ్స్ అలా ఏం లేదు, నాకు కుదిరిన టైంలోనే చేసుకుంటాను. 12 లోపు చేసుకోవడానికి చూడండి.
ఇంకా అంతేనండి. అంతే. అంటే స్పెసిఫిక్గా నేను ఇవి మాత్రమే అని కాదు, చెప్పాను కదా 40 మినిట్స్ అయితే నేను ఖచ్చితంగా చదువుకుంటాను. నాకు అంటే పర్టికులర్గా 40 మినిట్స్ దేవుని రూమ్లో కూర్చోవాలి అని కాదు, నాకు ఇవన్నీ చదవడానికి 30 to 40 minutes అయితే పడుతుంది అనమాట. ఒక్కరోజు ఎక్కువ పడుతుంది, ఒక్కరోజు తక్కువ పడుతుంది, ఒకరోజు 20 మినిట్స్లోనే అయిపోతుంది. ఇప్పుడు ఈరోజు శివుంది చదువుకోవాలనుకోండి, సపోజ్ శివుంది చదువుకోవాలనుకుంటే నాకు 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. లేదు లలిత సహస్రనామ పారాయణం చేయాలి, కొంచెం ఎక్కువ పడుతుంది, 30 మినిట్స్ అట్లా పడుతుంది. శ్రీరామ పట్టాభిషేకం చదవాలి, ఇంకో కొంచెం ఎక్కువ కొంచెం టైం పడుతుంది. శనివారం ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఆదివారం ఆదిత్య స్తోత్రం, సో ఇట్లా కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. సో ఇట్లా ప్రతిరోజు నేను ఏంటిదంటే నాకు అంటే మనము ఆ మంత్రం జపిస్తున్నప్పుడు కూడా మన బాడీ ప్యూరిఫై అవుతుంది. ఒకవేళ నెగిటివిటీ ఏమన్నా ఉన్నా కూడా అవి తొలగిస్తుంది. మన బ్రెయిన్ ప్యూరిఫై అవుతుంది. బ్రెయిన్ ప్యూరిఫై అవ్వడం అంటే ఆ మంత్రానికి ఉన్న విలువ, ఆ ఒక్క అక్షరానికి మనం పలుకుతున్నప్పుడు దానికి చాలా పెద్ద చాలా విలువ ఉంటుందండి. విలువ అంటే ఏమంటారు, గొప్ప గొప్ప అనమాట. ఒక్కొక్క వర్డ్కి పవర్ ఉంటుంది, చాలా శక్తి ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి what is the meaning of Hanuman Chalisa అని. ఈచ్ అండ్ ఎవ్రీ లైన్కి జయ హనుమాన జ్ఞాన గుణ సాగర అట్లా ఒక్కొక్క లైన్కి మీరు మీనింగ్ చూడండి, అప్పుడు అర్థమైపోతుంది HANUMAN CHALISA అనేటువంటిది ఎందుకు ఇంత ఇంత ఎందుకు చదవండి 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 అని ఎందుకు చెప్తున్నారు అనేటువంటిది అర్థమైపోతుంది మీకు. సో మీ డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేశానని అనుకుంటున్నాను. సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కన హైప్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీడియో అనేటువంటిది యూట్యూబ్ ఇంకో కొంతమందికి సజెషన్స్లోకి అయితే పంపిస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు తెలిసిన ఇంకెవరైనా ఉంటే కూడా కొంచెం ట్రై చేయండి సెండ్ చేయడానికి, వాళ్ళు కూడా చదువుకుంటారు. అంతేనండి, బాయ్.